Hi friends, welcome to మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, రామరాజు చందుని తిడుతూనే ఉంటాడు. అసలు నేను రానని చెప్పాను కదరా, నువ్వెందుకు వస్తానని అన్నావు, నా మాట అంటే గౌరవం లేదా నీకు, లెక్కలేదా అని చందుని తిడతాడు. అప్పుడు ధీరజ్ అంటాడు, అదేంటి నానా, వాళ్ళు ఊరు పెద్దవాళ్ళు మీ మీద గౌరవంతో వచ్చి మీరు దగ్గరుండి జరిపించాలని చెబుతున్నారు, అలాంటప్పుడు వెళ్ళకపోతే బాగోదు కదా నాన్న, మీరు ఎప్పుడు అనే ఆ నలుగురు మీరు రాలేదని బాధపడుతూ ఉంటారు కదా, ఏదో ఒకటి అంటారు కదా మళ్ళీ అని ధీరజ్ అంటాడు. అంతేకాకుండా మీకు ఇంత పేరు ప్రతిష్ట వచ్చిందంటే కొడుకుల వల్ల మా వల్ల ఏం కాదు నాన్న, మీరే తెచ్చుకున్నారు. ఇప్పుడు రామరాజు గారుగా ఉన్నారంటే అది మీరు కష్టపడి తెచ్చుకున్నారు, మేమేదో చేశామని మీకు ఆ పరువు పోదు, మీ గౌరవం మీకే ఉంటుంది నాన్న, మా వల్లేమీ రాలేదు మీకు ఆ పేరు, మీరే కష్టపడి తెచ్చుకున్నారు అని ధీరజ్ అంటాడు. అప్పుడు బుజ్జమ్మ కూడా, అవునండి మీ మీద ఎంతో గౌరవంతో వచ్చి మనకు చెప్పారు, అలాంటప్పుడు మనం వెళ్ళకపోతే ఏదో ఒకటి అనుకుంటారు, అంతేకాకుండా వీళ్ళిద్దరు పెళ్ళిళ్ళు మన ఊరు మొత్తానికి ఎప్పుడో తెలిసే ఉంటుంది, అయినా సరే మీ మీద గౌరవంతో వచ్చి మీకు చెబుతున్నారు, అలాంటప్పుడు వెళ్ళకపోతే బాగోదండి అని బుజ్జమ్మ అంటుంది. అప్పుడు పెద్దమ్మాయి అంటుంది, అవును నాన్న వెళ్దాం నాన్న, మనం జాతరకి వెళ్దాం నాన్న, మనం దగ్గరుండి జరిపిద్దాం నాన్న, అసలుకే నాకు రెండు ఆడపడుచుల కట్నం రాలేదు, దాన్నైనా అక్కడ కవర్ చేసుకోవాలి కదా నాన్న, వెళ్దాం నాన్న అంటుంది. అప్పుడు చిన్నమ్మాయి అంటుంది, నువ్వు ఆగవే బాబు, ఎప్పుడు నీ నీ గోల ఇంతే, డబ్బులు గోల, నీకు బాగా డబ్బులు పిచ్చి అంటుంది. ఆ అన్న తర్వాత, అవును నాన్న అక్కడ బాగుంటుంది నాన్న, ముగ్గుల పోటీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి నాన్న, వెళ్దాం నాన్న బాగుంటుంది అని చిన్నమ్మాయి చందు కూడా అంటారు. అప్పుడు రామరాజు అంటాడు, సరే వెళ్దాము అని అంటాడు. ఇక్కడితో ఈ సీను కట్ అవుతుంది. తర్వాత సీను, వీళ్ళందరూ ట్రాక్టర్ మీద జాతరకు వెళతారు. వెళ్తూ ఉంటే రామరాజు ట్రాక్టర్ తోలుతూ ఉంటాడు. బుజ్జమ్మ ఎదర కూర్చుంటుంది. కుటుంబం మొత్తం మిగతా వాళ్ళందరూ ట్రాక్టర్లో వెనకమాల కూర్చుంటారు.
అటువైపు నుంచి వేదవతి వాళ్ళు కూడా వస్తారు. వేదవతి వాళ్ళు రామరాజు వాళ్ళు ఇద్దరూ ఒకేసారి గుడిలోకి వస్తూ ఉంటారు. అటు పక్కన వేదవతి వాళ్ళు, ఇటు పక్కన రామరాజు గారు, ఇద్దరూ ఒకేసారి గుడి లోపలికి ఇలా వస్తూ ఉంటారు. ఇలా వస్తూ ఉండగా ఒకడు గుడిలో మెట్లు ఎక్కుతూ ఉండగా వీళ్ళిద్దరూ ఆ ఊరిలో ఒకడు వచ్చి వీళ్ళకి ఎదురుపడి, ఏంటి రామరాజు గారు, అసలు నేను చూస్తున్నది కలయా నిజమా, నేను నమ్మలేకపోతున్నాను, ఆ రెండు కుటుంబాలు కలిసిపోయినయ్యా, రామరాజు గారు ఇటువైపు, వేదవతి గారు అటువైపు, అసలు నా కళ్ళు మిమ్మల్ని చూస్తూ ఉంటుంటే నాకు ఏదోలా ఉంది, ఇది కదా అసలైన పండగ, సంక్రాంతి పండగ అంటే ఇది కదా, అందరికీ చెబుతాను, మీరు ఇక్కడే ఉండండి, ఊరందరూ పిలవాలి ఇలాంటి సన్నివేశాన్ని, మీ రెండు కుటుంబాలు కలవడం మీకే కాదు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది అని ఊరిలో ఒక అబ్బాయి అంటూ ఉంటాడు. అలా అంటూ ఉంటే బుజ్జమ్మ వాళ్ళ తమ్ముడు అంటాడు, నువ్వు ఆగరా బాబు, నువ్వు పక్క తప్పుకో, నువ్వు వెళ్ళు పక్కకు జరుగు అని అంటాడు. ఏంటండి పక్క జరిగేది, ఆగండి, ఈ రెండు కుటుంబాలను చూస్తుంటే నాకు వాళ్ళ కడుపు నిండిపోతుంది, అసలు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది, ఇవాళ నేను మాత్రమే చూడడం కాదు ఈ రెండు కుటుంబాలని ఊరు మొత్తం చూడాలి అని అంటాడు. మీరు ఇక్కడే ఉండండి అని అంటాడు. అప్పుడు బుజ్జమ్మ వాళ్ళ తమ్ముడు అంటాడు, నీకుందరే నీకుంది, నాకు అర్థమైపోతుందిగా నీకుంది అని అంటాడు. అప్పుడు సైన్యాధిపతి అంటాడు, ఇట్రారా నువ్వు అంటాడు. ఏంటయ్యా అంటాడు. మేమిద్దరం కలిసిపోయామని నీకెవర్రా చెప్పింది, మేము కలవలేదు, నీకెవరు చెప్పింది అని అంటాడు. అదేంటయ్యా మీ అమ్మాయి గారిని వాళ్ళకి ఇచ్చి చేశారు కదా పెళ్ళి, మీరు ఒప్పుకోకుండానే మీ అమ్మాయి గారు చేసుకుందా పెళ్ళి అని అంటాడు. అప్పుడు వాడు చెంప మీద లాగి పెట్టి కొడతాడు. కొట్టి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. తర్వాత రామరాజు గారిని, ఏమండి మీ ఇష్టపడి కాదా చేసింది ఆ పెళ్ళి, మీ అందరూ మీ రెండు కుటుంబాలు ఇష్టపడే కదా చేసింది, ఇప్పుడేంటి ఆయన అలా అంటారేంటండి అంటారు. లేదంటే కొంపతీసి మీలాగా మీ అబ్బాయి కూడా ప్రేమించి లేపుకెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారా ఏంటి అని అంటాడు. అప్పుడు రామరాజు కూడా చంప చెల్లుమనేలా కొడతాడు, కొట్టెళ్ళిపోతాడు. తర్వాత బుజ్జమ్మ వాళ్ళ తమ్ముడు అంటాడు, నేను చెప్పానా ఎల్లరా ఎల్లరా అని చెప్పాను, నా మాట నువ్వు వినలేదుగా, వెళ్తే ముందే నేను చెప్పినప్పుడు నువ్వు వెళ్ళిపోయి ఉంటే నీకు ఈ దెబ్బలు తప్పేవి కదా, ఎల్లు, వాళ్ళ రెండు కుటుంబాలు ఇప్పటికే కాదు ఎప్పటికే కలవు అని వెళ్ళిపోతారు. ఇక్కడితో ఈ సీన్ కట్ అయ్యిద్ది. తర్వాత సీన్ ఏంటంటే విశ్వ ధీరజ్ ఫోటో చూపించి రౌడీలకు, వీడిని ఈ జాతరలోనే చంపేసేయాలి, ఈ మనిషి నాకు అసలు కనపడకూడదు, ఎంతో ప్రేమగా అపురూపంగా చూసుకున్న నా చెల్లిని మాయమాటలు చెప్పి మా చెల్లిని పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు ఇప్పటికే కాదు ఎప్పటికే మేము మా రెండు కుటుంబాలు కలవు, వీడి చావును నేను త్వరలోనే వినాలి, నాకు తొందరగా వీడి చావును వినిపించండి అని రౌడీలకు చెప్తారు. సరేనండి, ఈ జాతర ముగిసే లోపల వాడి ప్రాణాలు పోతాయి అని ఆ రౌడీలు చెప్తారు. ఇక్కడితో ఈ సీన్ కట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే రామరాజు కుటుంబంతో కలిసి అమ్మవారి దగ్గరికి వెళ్తారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి అర్చన చేయమని పూజారికి చెప్తారు. అర్చన చేయమంటే పూజారి అంటాడు, మీ కుటుంబం ఇలా చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉందండి అంటాడు. మీరు పొగుడుతున్నాను అని అనుకోకపోతే నేను ఒక మాట చెబుతానండి అని పూజారి అంటాడు. ఏంటండి అంటాడు. ఏమీ లేదు, మీ కుటుంబాన్ని ఇట్టా చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది, ఇలాంటి కుటుంబం ప్రతి ఇంట్లోనూ ఉండాలండి, మా మీ పిల్లలు ఎంత మంచి పిల్లలో, మీరు చెప్పిన మాటని ద జవదాటరు, మీ కుటుంబాన్ని చూస్తే నాకు పచ్చని పైరు పొలమే గుర్తొస్తుంది అని అంటాడు. అప్పుడు రామరాజు మనసులో అనుకుంటాడు, నా పిల్లలు నా మాట ఎప్పుడో వినడం మానేశారు, నా మాట వినకుండా నా ఇద్దరు పిల్లల్లో వాళ్ళకి నచ్చిన ఈ ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఇంకా నా గౌరవాన్ని ఎక్కడ నిలబెట్టారు వీళ్ళు, పైకి మేము అలా కనపడుతున్నాము, నా మాట జవదాటని పిల్లలు కాదు పూజారి గారు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే అర్చన చేపిస్తానండి, పేర్లు చెప్పండి రామరాజు గారు అంటాడు. అప్పుడు రామరాజు రామరాజు బుజ్జమ్మ అని వాళ్ళిద్దరి పేర్లు చెప్తాడు. తర్వాత చందు చందు పేరున చేయండి అంటారు. తర్వాత నడిపోడు అని ఆపేస్తాడు. ఆపేసి మళ్ళీ కొంచెం ఆలోచించుకొని నడిపోడు నర్మద అని చెప్తాడు. తర్వాత నర్మద అంటుంది, ఏమండి మావయ్య గారు మన పేర్లు చెప్పారు, మన పేర్లు చెప్పారంటే మన పెళ్లిని అంగీకరించినట్లే అని నర్మద అంటుంది. ఇక ధీరజ్ వాళ్ళ పేర్లు కూడా చెబుతారు, ధీరజ్ వాళ్ళ పెళ్లిని కూడా అంగీకరించ అంగీకరిస్తారు అని నర్మద అంటుంది. అప్పుడు సాగర్ కూడా అవును చూద్దాం చూద్దాం అని అంటాడు. తరువాత మా అని ధీరజ్ వైపు ఇలా చూపిస్తాడు. అలా చూపించి ఆపేస్తాడు. అప్పుడు ధీరజ్ అనుకుంటాడు, నా పేరు కూడా చెబితే బాగుండు నానా అని మనసులో అనుకుంటూ ఉంటాడు.
చెప్పకుండా మా పెద్దమ్మాయి కస్తూరి, మా చిన్నమ్మాయి ఈ మన మనవరాలు అని వాళ్ళ పేర్లు చెబుతాడు. వాళ్ళ పేర్లు చెప్పిన తర్వాత పూజారి అంటాడు, ఇంతేనండి, ఇంకెవరైనా ఉన్నారా, ఇంతేనా అని అడుగుతాడు. ఇంకా ఇంకా అంట రామరాజు అంటాడు. అప్పుడు గబుక్కున బుజ్జమ్మ అంటుంది, నా చిన్న కొడుకు ధీరజ్, నా చిన్న కోడలు ప్రేమ, వాళ్ళ పేరును కూడా అర్చన చేయండి పూజారి గారు అంటుంది. అప్పుడు రామరాజు ఇలా చూస్తాడు. ఇలా చూస్తే బుజ్జమ్మ భయపడిపోయి చూడంగానే, అమ్మా తల్లి కాపాడమ్మా, కరుణించమ్మా, కాపాడమ్మా అని ఇలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు రామరాజు దండం పెట్టుకుంటుంది కదా అని ఏం మాట్లాడు. తర్వాత బుజ్జమ్మ అంటుంది, భర్తలో సగభాగం భార్య కదండి, అందుకనే మీకు హెల్ప్ చేద్దామని మీరు ఇన్ని పేర్లు చెప్పారు కదా, అందుకనే నేను రెండే రెండు పేర్లు చెప్పా, మీకు కొంచెం కష్టం తగ్గించడానికి చెప్పానండి అని అంటుంది. అప్పుడు రామరాజు ఏమీ మాట్లాడు. ఇక్కడితో ఈ ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ ఎపిసోడ్ని నేను మీకు అర్థమయ్యేట్లుగా చెప్పి ఉంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.